హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎండి నెత్తళ్ళు కోడిగుడ్డు ఇగురు తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. కడాయి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేస్తున్నాను. ఎండి నెత్తళ్ళు శుభ్రంగా క్లీన్ చేసి వేడి నీళ్ళలో ఒక ఐదు నిమిషాలు నానబెట్టి శుభ్రంగా కడిగి దీంట్లో అయితే వేసి ఫ్రై చేశానండి. దీంట్లోనే ఉల్లిపాయ ముక్కలు వేసాను, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెంగా ఉప్పు, పసుపు వేసి బాగా వేపిన తర్వాత సన్నగా తరిగిన టమాటో ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలి. టమాటో ముక్కలు మగ్గిన తర్వాత రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నాను, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాను. వేసిన తర్వాత ఈ కారం ధనియాల పొడి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను కొంచెంగా వాటర్ కూడా పోస్తున్నానండి. వేసిన తర్వాత బాగా కలపాలి. కలిపిన తర్వాత దీంట్లో ఉడికించిన గుడ్లు అయితే వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కనుక ఫ్రై చేసి వేసుకోవచ్చు, నేనైతే అలాగే వేసేసాను. బాగా కలిపి మూత పెట్టి తక్కువ మంటలో ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎండు నెత్తళ్ళు కోడిగుడ్లు ఇగురైతే తయారైపోయింది. మీరు కూడా ట్రై చేయండి.